శ్రద్ధాభక్తులతో విన్నవించుకోండి. ఈ రోజు ఎంతో పవిత్రమైన శుభదినం, తొలి ఏకాదశి. తొలిపాటి ఏకాదశి అంటే ఏమిటి? దానికి అంత గొప్ప ప్రాముఖ్యత ఎందుకు ఉంది? చదివే శాస్త్రాలు, చెబుతోన్న పురాణాలు అన్నీ ఒకే మాట చెబుతున్నాయి. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించే వారికి శ్రీహరి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఏకాదశి అంటే 11. ఇది ప్రతిపక్షంలో 11వ రోజు. కానీ ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే తొలిపాటి ఏకాదశి, తొలి ఏకాదశి అన్న పేరుతో ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఇది పారమార్థిక, ఆధ్యాత్మిక శుభత కలిగించే రోజు. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణు సహస్రనామం చదివితే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ రోజున తెల్లవారుజామున లేచి శుద్ధమైన దేహంతో విష్ణువు పూజ చేయాలి, ఉపవాసం చేయాలి, జపం చేయాలి, దానం ఇవ్వాలి, పాపాలను వదిలిపెట్టి సత్కర్మలకు మొగ్గు చూపాలి. ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున శ్రీహరి పాడిలో శయనంలోకి వెళ్తాడని విశ్వాసం. చతుర్మాసం ప్రారంభం ఇదే రోజు నుంచి జరుగుతుంది. పురాణాల ప్రకారం కలియుగంలో ఏకాదశి వ్రతం చేయడం వలన తప్పనిసరిగా పవిత్రత, ధర్మమార్గం, ఆధ్యాత్మిక ఉత్తేజం లభిస్తాయంటారు. ఈ వ్రతాన్ని పాటిస్తే కేవలం మన ఇహలోకమే కాదు, పరలోక సుఖానికి దారి తీయవచ్చు. తొలి ఏకాదశి రోజు మనలోని చెడు అలవాట్లకు విడిపోయే రోజు, విష్ణుపాద సేవలో నిబద్ధతగా లయమయ్యే రోజు. ఈ పవిత్ర దినం మీరు మరియు మీ కుటుంబానికి శాంతి, సమృద్ధిని తీసుకురావాలని ఆకాంక్షిస్తున్నాము. శుభతొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ కుటుంబ సభ్యులతో.